Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Prime Minister Narendra Modi ji. అందరికీ నమస్కారము ఈరోజు జనసేన పార్టీ జనసేన పార్టీ నంద్యాల జనసేన పార్టీ నాయకులు భవనాసి నాగమహేష్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర దేశ నాయకులు ప్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాము ఈరోజు కూటమి నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడము వారి యొక్క గొప్ప గొప్ప కార్యక్రమాల గురించి చేసిన కార్యక్రమాల గురించి మేము మాట్లాడుకోవడము వారు దేశానికి చేసినటువంటి మేలుని కానీ దేశ ప్రజలకు చేస్తున్నటువంటి సేవని కానీ గుర్తించాల్సినటువంటి అవసరము ఆవశ్యకత ఎంతైనా ఉంది గతంలో లాల్ నెహ్రూ గారు ఇందిరాగాంధీ గారు చాలా కాలంగా ప్రధానమంత్రి పదవిలో కొనసాగారు అదే కోవకు చెందిన వ్యక్తే ప్రధానమంత్రి మోడీ గారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఇలాంటి నాయకులు ప్రజ ప్రజల సేవలో ఉండాలని ప్రజల సేవలు మరింత పెంచాలని ఈ కూటమి ప్రభుత్వం కోసం పనిచేస్తున్న ప్రతి ఒక్క కార్యకర్తకు ప్రతి ఒక్క నాయకుడికి పేరు పేరు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను అలాగే జై జై శ్రీరామ్ ఈరోజు ప్రపంచం మెచ్చిన నాయకుడు నూట నలభై కోట్ల భారతీయుల జ్యోతి నరేంద్ర దామోదర్ దాస్ మోడీ గారి డెబ్బై ఐదో పుట్టినరోజు భావనాసి శ్రీనివాస్ వాసన్న ఇంట్లో వారి స్వగ్రహం నందు నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలు ఇక్కడ ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది నరేంద్ర దామోదర్ దాస్ మోడీ డెబ్బై ఐదవ జన్మదినం పురస్కరించుకొని దేశవ్యాప్తంగా డెబ్బై ఐదు వేల మెడికల్ క్యాంపులు ఈరోజు ప్రతి రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి మోడీ ప్రతి పుట్టినరోజుకు ఏదో ఒకటి కొత్తగా నూతనంగా ఆలోచన చేసి ఈసారి మహిళలకు పెద్దపీట వేయాలని చెప్పేసి మహిళల గురించి ఆలోచించడం జరుగుతూ ఉంది అలాగే దీపావళి దసరా బుణాంజ తీసినాడు భారతదేశం నూట నలభై కోట్ల ప్రజల కోసం జీఏసీ తగ్గించి అత్యధిక రేట్లు కూడా తగ్గబోతున్నాయి భారతదేశం నుంచి కూడా ఏ మంత్రి తీసుకున్నటువంటి చర్యలు ఈరోజు నరేంద్ర మోడీ గారు తీసుకొని ప్రజలకు చెరువులో మరింత చెరువులో అవుతూ ఉన్నాడు నరేంద్ర మోడీ అంటేనే ఒక భద్రత మనకు పటిష్టమైన నాయకుడు ఎవరికి భయపడేది లేదు ఎక్కడ జంకేది లేదు ప్రపంచం నాయకుడు అతి త్వరలోనే నోబల్ రహిత నోబల్ అవార్డు తీసుకోబోతున్నాడు ఇటువంటి నాయకుడు మనకు భారతదేశాన్ని తగినందుకు జరిగినందుకు ధన్యవాదాలు అడుగుతున్నాము మరొకసారి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియదు ప్రధానమంత్రి గారి జన్మ జన్మదినం పురస్కరించుకొని అంజార్లో జగసేవి నాయకుడు పవనత్వాసన్ వారి ఘనంగా జరుపుకుంటా జరిగింది భర్త మాతో ముందుకు ఇట్ట ప్రపంచవ్యాప్తంగా గుర్తెరిగి స్వదేశం స్వధర్మం స్వాభిమానం అంటే ఎలా బతకాలో తెలియజేస్తూ ప్రపంచానికి అట్లే ఈ దేశ ప్రజలకు కూడా ఎలా బతకాలో అని చెప్పి దారి చూపిస్తూ ఒక దార్శనిక దార్శనికంగా ఉంటూ ఈ దేశాన్ని ఎలా ముందుకు తీసుకుపోతున్నాడో అందరికీ తెలుసు అందుకోసము ఈ గతంలో ఎన్నోసార్లు ట్యాక్స్ పెంచడం అనేది మన దేశానికి ఒకటే తెచ్చింది పెట్రోల్ డీజిల్ అంటే రేట్లు పెంచడం అనేది ఒకటి తెలుసు మనం కానీ నరేంద్ర మోడీ వచ్చి కేవలం పది సంవత్సరాలలో పెట్రోల్ డీజిల్ మీద రేట్లు తగ్గించడం జిఎస్టీ ట్యాక్స్ లంటే కూడా రేట్లు తగ్గించడం అంటే ఎట్లా ఉంటుందో ఈయన మన దేశానికి చేసి చూపించిన ఘనత మన నరేంద్ర మోడీ గారికి తప్పుతుంది ఈ సందర్భంగా నరేంద్ర నరేంద్ర మోడీ గారి డెబ్బై జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్న జరుపుకుంటున్నందుకు ఈరోజు డెబ్బై ఐదవ జన్ నరేంద్ర మోదీ గారి జన్మదిన జన్మదినోత్సవంలో భవనాశి వాసు గారు మరియు నాగమనేష్ మహేష్ గారి ఆధ్వర్యంలో మరియు కుటుంబ నాయకుల ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు చేయడం జరుగుతుంది అదేవిధంగా ఈరోజు మార్నింగ్ కథమ నందిలో పూజా కార్యక్రమాలు అదేవిధంగా కేక్ కటింగ్లు ఐదు మందికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది నరేంద్ర మోదీ అంటేనే దేశ భద్రత దేశంలో ప్రతి ఒక్కళ్ళకి ఆదర్శ లీడర్ సో ఇటువంటి బండేలు జన్మదిన పురస్కారాలు మరెన్నో జరుపుకోవాలని సెలవు తీసుకుంటున్నాను భారత్ మాతాకి నూట నలభై కోట్ల మంది భారతీయుల సంక్షేమం కొరకు అకుంఠిత దీక్షతో ఆహర్నిశలతో నిత్య శ్రామికుడిగా సనాతనాన్ని ఆధునికతను మేళవించి సేవ సుపరిపాలన పేదల సంక్షేమమే ధ్యేయంగా ప్రగతి పధాన దేశాన్ని నడిపిస్తున్న నేతగా నిస్వార్థ యోగిగా విశ్వగురువుగా ఈరోజు మన భారత ప్రధాని గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు ఈరోజు సెప్టెంబర్ పదిహేడున డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా నంద్యాల జిల్లా జనసేన పార్టీ తరఫున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఈ సుదీర్ఘమైనటువంటి పాలనలలో ఆయన సంక్షేమ దేశ సంక్షేమము భద్రత పట్ల ఆయన చేసిన సేవలు అమూల్యమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం